Tollywood legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వశిష్ఠతో విశ్వంబర్ అనే చిత్రం చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ మీదున్న హైప్, బజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే వశిష్ఠ మాటలతో ఫ్యాన్స్ పిచ్చిక్కిపోయి ఉన్నారు. ఈ చిత్రం ఖచ్చితంగా చిరంజీవి గారి కెరీర్లో టాప్ 3లో నిలుస్తుందని అన్నారు. ఈ మూవీ సపరేట్గా ఓ కొత్త వరల్డ్ని క్రియేట్ చేస్తున్నానని, అందరికీ ఈ చిత్రం నచ్చుతుందని చాలా కాన్ఫిడెంట్గా చెబుతున్నారు ఆయన. ఇక వశిష్ఠ కాన్ఫిడెన్స్ చూసి అంతా ఈ movie industry hit, blockbuster hit అని ఫిక్స్ అవుతున్న విషయం తెలిసిందే. వచ్చేడాది సంక్రాంతి బరిలో ఉంటే జనవరి 10న రాబోతున్న సంగతి తెలిసిందే. చెప్పిన టైంకి సినిమాను దించాలన్న కసితో వశిష్ఠ తెగ కష్టపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి గురించి సెలబ్రిటీలు, ముఖ్యంగా అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి మీనా గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్, అసలు ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాల్లో దూసుకెళ్తుండడం నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. చిరంజీవి గారితో మరోసారి ఒక సినిమాలో నటించాలనే ఉంది, నేను దానికి సిద్ధంగా ఉన్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మీనా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం విశ్వంబర సినిమా క్లైమాక్స్ చిత్రీకరణలో టీం బిజీగా ఉంది. వశిష్ఠ తమిళ ఫైటర్లను రంగంలోకి దించారట. అనల్ అరుసు క్లైమాక్స్ ఫైట్ను కంపోజ్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.